Borubanda police station పరిధిలోని సంజయ్ నగర్, శ్రీరామ్ నగర్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సుమారు రెండు వందల ఇరవై ఇళ్లలో పోలీసులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని ఇరవై తొమ్మిది బైకులు, మూడు ఆటోలను సీజ్ చేసినట్లు ఏసీపీ గోవర్ధన్ తెలిపారు.
మా west zone Hyderabad city west జోన్లో ఉన్నటువంటి బోరబండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మా హైదరాబాద్ సిపి సార్ ఉత్తర్వుల ప్రకారంగా మా డీసీపీ సార్ ఆధ్వర్యంలో బోరబండ పోలీస్ స్టేషన్లోని సంజయ్ నగర్ మరియు శ్రీరామ్ నగర్ ఏరియాలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ని కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు two hundred and twenty houses వరకు వాళ్ళు అందులో నివసించేటటువంటి కుటుంబాల గురించి వాటి గురించి కూడా వెరిఫై చేయడం జరిగింది. అదే ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ కారణాల చేత ఉన్న వెహికల్స్ ఒక twenty nine two wheelers, three three వీలర్స్ని వాటిని మేము కస్టడీలోకి తీసుకొని వాటిని ఫర్దర్ వెరిఫై చేసిన తర్వాత వాటి మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే ప్రాంతంలో నివసించేటటువంటి ఒక nine members rowdy sheeters and seven members సస్పెక్ట్స్ని కూడా కస్టడీలోకి తీసుకొని వాళ్ళ యొక్క మరి ప్రజెంట్ జరుగుతున్న యాంటిసిడెంట్స్ని కూడా వెరిఫై చేయటము జరుగుతుంది. అందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ కార్డన్ సెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ గురించి అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానిలో అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ కాలనీలో ఉన్నటువంటి డిఫరెంట్ ప్రాబ్లమ్స్ని వాళ్ళు చెప్పడం జరిగింది. వాటిని కూడా మా లోకల్ ఇన్స్పెక్టర్ గారు, ఏసీపీ గారు, మేమంతా కూడా.